Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం అపోస్తలుడైన పౌలు ఆ కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం మనం ఆరు నుంచి పదకొండు పది వచనాల వరకు మనం చూసినట్లయితే సౌలు గారు కొన్ని విషయాలు చెప్తున్నాడు. నేను అతిశయించినట్లయితే నన్ను ఉన్నదానికంటే ఎక్కువగా ఘనంగా ఎంచుతారేమో కాబట్టి నేను అతిశయించడం మానేశాను అని చెప్తూ ఉన్నాడు ఆయన. అంత మాత్రమే కాకుండా నాలో దేవుని యొక్క ప్రత్యక్షతలు చాలా అధికంగా ఉన్నాయి కాబట్టి నేను హెచ్చిపోకుండానట్లు, నేను దాటిపోకుండానట్లుగా నాకు ఒక ముళ్ళు ఉన్నది. ఆ ముళ్ళు జబ్బు అని అంటలేదు ఇక్కడ పౌలు గారు. ఆ ముళ్ళు నా శరీర బలహీనత అని అంటలేదు. ఆ ముళ్ళు ఏంటో తెలీదు, ఆ ముళ్ళు ఉన్నది. దానికి చెప్తూ ఆయన సైతానుగాడు దూత నాకు కావలిగా ఉన్నాడు, నేను ముమ్మారు దాన్ని తొలగిపోవాలని ప్రార్థన చేశాను కానీ దేవుడు తొలగించలేదు అని ఆయన చెప్తున్నాడు. ముమ్మారు ప్రభుని వేడుకుంటుని కానీ ప్రభు ఏమన్నాడంటే దాని గురించి మాట్లాడకుండా నా కృప నీకు చాలును. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా మనకి శక్తిని ఇస్తాడు, సామర్థ్యాన్ని ఇస్తాడు. దేవుడు చెప్పేటువంటిది ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచి వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయంట. గమనించాలి, నేను సూచక్రియలు చేస్తానని చెప్పట్లేదు దేవుడు ఇక్కడ. నా యందు విశ్వాసం ఉంచు వారి వలన, నమ్మిన వారి వలన. Amen, thank you Jesus, hallelujah. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగుతాయని చెప్తున్నాడు దేవుడు. దెయ్యాలను వెళ్ళగొడతారు, అద్భుతాలు చేస్తారు, సూచక క్రియలు చేస్తారు. ఇంత స్పష్టంగా బైబిల్ గ్రంథంలో మనకి దేవుడు చాలా స్పష్టంగా రాయించి పెట్టినా కూడా ఈ రోజుకి కూడా మరి మనం ఎందుకని జీవితాల్లో మార్పులు చూడలేకపోతున్నాం అంటే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడు వచనం మనం చదివినట్లయితే, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడు, ఏమనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు. గమనించాలి, నేను వెళ్ళగొడతానని చెప్పట్లేదు దేవుడు. నా నామమున మీరు దెయ్యాలు వెళ్ళగొడతారు. ఆమేన్. ఏమనగా నా నామమున దెయ్యాలు వెళ్ళగొడుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములు ఎత్తుపట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినా కానీ అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందురని వారితో చెప్పెను. నేను స్వస్థపరుచానన్నట్లేదు దేవుడు. మీరు చేతులుంచినప్పుడు వారు స్వస్థతను స్వతంత్రించుకుంటారు. Amen, in the name of Jesus. ఇది సత్యం ప్రియులారా. దేవుడు నేను చేస్తాను కార్యం, నేను చేస్తాను అనట్లేదు, నువ్వు చేస్తావు. నన్ను నమ్మినట్లయితే, నా యందు నమ్మికించినట్లయితే నా అధికారాన్ని నీకు ఇస్తాను, నా ద్వారా జరిగేటువంటి కార్యాలు నీ ద్వారా చూస్తారు ప్రజలు. ఆమేన్, హల్లెలూయా. ఇది సత్యం ప్రియులారా. కాబట్టి నేను దెయ్యాన్ని వెళ్ళగొడతాను, నేను స్వస్థపరుస్తాను, నేను బాగు చేస్తాను, నేను ఇస్తానని దేవుడు అంటలేదు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో అలా నమ్మిక ఉంచిన వారి వలన గమనించాలి. అలా నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయండి. ఏ సూచక్రియలు? దెయ్యాన్ని వెళ్ళగొడతారు. ఎవరు అంటే వీళ్ళకి అంత సామర్థ్యం లేదు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? వీళ్ళ పలికినటువంటి పలుకుకి ఆ యొక్క సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. Amen. Thank you Lord, thank you Jesus. కాబట్టి నువ్వు దేవుని నమ్మావు కాబట్టి, దేవుని ఆశ్రయించావు కాబట్టి, దేవుని సొత్తు అయ్యావు కాబట్టి, దేవుని స్వీకరించావు కాబట్టి, దేవుడు నువ్వు తండ్రిగా చేసుకున్నావు కాబట్టి ఆయన స్వాస్థ్యం నీకు ఆటోమేటిక్గా వస్తున్నది. ఆమేన్. ఆయన పరిశుద్ధత నీలోనికి ఆపాదించబడుతుంది. ఆయన నీతి మనకు ఆపాదించబడుతూ ఉంది. ఆమేన్. హల్లెలూయా. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే దేవుని ఆశ్రయించామో, ఎప్పుడైతే దేవుని దగ్గరగా అయ్యామో, ఎప్పుడైతే దేవుని కనెక్ట్ అయ్యామో అద్భుతాలు మనం చూడగలుగుతాం. ఆమేన్. హల్లెలూయా. అదే నమ్మటం అంటే ఏంటి? యోహాను సువార్త ఒకటి పన్నెండులో చెప్తున్నాడు అనమాట. ఎందరో ఆయన యందు విశ్వాసం ఉంచారు, ఎందరో ఆయన యందు నమ్మకం ఉంచారు, ఎందరో ఆయన యందు మరి ఆయన అంగీకరించారు, వారందరూ దేవుని బిడ్డలగుటకు అధికారం ఇస్తాడంట. ఆమేన్. దేవుని బిడ్డలు. ఇప్పుడు నాకున్న ఆస్తి, నాకున్న సమస్తము కూడా ఎవరికి వస్తుంది? నా బిడ్డలకు ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళు ఏమి చేయవసరం లేదు. నాకున్న దానికి అంతటికి హక్కుదారులు అయిపోయారు వాళ్ళ నా బిడ్డలు కాబట్టి. ఆమేన్, ఆమేన్. ఇది సత్యమును గ్రహించాలి. నువ్వు దేవుని బిడ్డవని నువ్వు తెలుసుకున్న రోజున నువ్వు హక్కుదారురాలు, నువ్వు హక్కుదారుడు. ఆమేన్. నువ్వు బెగ్గరవు కాదు, నువ్వు హక్కుదారుడువు. నీది, నీ తండ్రి స్వాస్థ్యం నీదే. Thank you Lord. కాబట్టి నమ్మిన వారి వలన ఎందరో ఆయనందు విశ్వాసం ఉంచారు అంటే నమ్మిక ఉంచారు, ఎవరైతే బిలీవ్ చేశారో వారి వలన వారందరికీ కూడా దేవుని కుమారులుగా అధికారం ఇస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని బిడ్డలమయ్యామో దేవుని సొత్తు అంతా మందే, దేవునిదంతా మందే. Thank you Lord, thank you Jesus. దేవునిదంతా కూడా మందే అవుతుంది అప్పుడు. హో thank you Jesus, hallelujah. Thank you Lord, thank you Jesus. దేవునిదంతా కూడా మంద అవుతుంది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, దేవుని అంతా ఏంటి? దేవుడు పరిశుద్ధుడు, దేవుడు శక్తిమంతుడు, దేవుడు జీవం కలిగినవాడు, దేవుడికి అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు చూడండి ఎంత స్పష్టంగా ఇక్కడ రాయించి పెట్టాడు. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగుతాయంట. ఏంటంట అంటే నా నామమున, యేసు నామములో దయ్యాన్ని బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో బయటకు పో అని అంతే. ఇంకా దానికి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వెవరు, నువ్వేంటి, ఈ తతంగం అంతా అవసరం లేదు. ఇంకా దెయ్యానికి మాట్లాడే ఛాన్స్ వద్దు, ఇంకా దెయ్యానికి మైకే వద్దు. వాడెవడు? అబద్ధానికి జనకుడు. వాడు నోరు తెరిస్తే అబద్ధాలు వస్తాయి. వాడు చెప్పే నిజాలు కాదు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే చెప్తాడు. ఒకవేళ వాడు చెప్తే నిజమా? ఆడు అబద్ధికుడని పేరు పెట్టుకుంటే వాడి మాట ఎలా నమ్ముతాం మనం? లేదో చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వేం చేస్తున్నావు అని అంటే మనం చూస్తుంటాం దెయ్యం మాట్లాడుతుంటే. పాస్టర్ గారు చెప్పిన ప్రసంగం వింటాకి ఇష్టపడం మనం. పాస్టర్ గారు చెప్పిన ప్రసంగం అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ పాస్టర్ గారు దెయ్యం చేత మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే దెయ్యం నిజం చెప్పేస్తుందా? దెయ్యం గారు నిజం చెప్పేస్తాడా? సైతాన్ గారు నిజం చెప్పేస్తాడా? నేను పలానా ప్లేస్ నుంచి వచ్చేసానని చెప్పేస్తాడా? నో. వాడు అబద్ధాలు జనకుడు, వాడు చెప్పేది అబద్ధం.
మనం చూస్తూ ఉంటున్నాడు, వా వండర్ఫుల్ అని చెప్పేసి. వాడు అబద్ధం చెప్తాడు, అది నీ నిజమో కాదు నీకు ఏం తెలుసా? వాడు హైదరాబాద్ నుంచి వచ్చిన కానీ నేను అమలాపురం నుంచి వచ్చాను అంటాడు. నువ్వు చూసి వచ్చావా? వాడు ఎక్కడి నుంచి వచ్చాడు నీకు తెలియదు. ఓ చెప్పేశాడు సైతాన్ గాడు అనుకుంటాం. <laughs> వాడు చెప్పేదంత అబద్ధం, వాడు మోసగాడు, తంత్రగాడు. కాబట్టి ఈరోజు మీలో చాలామంది దెయ్యాలతో మాట్లాడుతుంటే, దెయ్యాల చేత మాట్లాడుతుంటారు. దేవుడు చెప్పాడు ఏమని? గద్దించు, పారిపోతాడు వాడు. అంతేగాని మైకిచ్చి మాట్లాడించట్లేదు. మనం చూస్తున్నా కదా, ఎక్కడ చూసినాను మైక్ ఇచ్చేసేసి ఎవరికి సైతాన్ గడికి మైక్ ఇచ్చి మాట్లాడమంటారు. దేవుడు ఏం చెప్పారు? నువ్వు గద్దించు. ఏ ఛీ, ఎప్పుడైనా మీ ఇంటికి కుక్క వస్తే ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఎవరి కుక్కు నువ్వు అని అడుగుతారా? కర్రిచ్చి కొడతారా? Thank you Jesus, hallelujah. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. కాబట్టి దెయ్యానికి మైకిచ్చి, దెయ్యం పట్టిన వ్యక్తి మైకిచ్చి, ఆ దెయ్యాన్ని బయటకు పొమ్మనకుండా గద్దించకుండా అక్కడ నుంచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వెవరు, ఏంటి, ఇంత ప్రసంగం చేయించి ప్రసంగం అంతా అయిపోయాక అప్పుడు సన్మానం చేసి పంపుతుంటుంటారు చాలామంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నా నామమున మీరు దెయ్యాలు వెళ్ళగొట్టుదురు. ఆమేన్. వెళ్ళగొడతారంట దేవుడి నామంలో. క్రొత్త భాషలు మాట్లాడుదురు. Amen, amen. Thank you, thank you Jesus. కొత్త భాషలు మాట్లాడతారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే దేవుని కనెక్ట్ అవుతూ ఉంటామో, ఎప్పుడైతే సత్యవాక్యం విడుదలవుతుంటుంటుందో, ఎప్పుడైతే దేవుని నామం మహింపరచబడుతూ ఉంటుందో, హల్లెలూయా, ఆటోమేటిక్ ఇవన్నీ జరిగిపోవాల్సిందే. దీనికి మళ్ళీ సమయం పెట్టవసరం లేదు. ఆమేన్. నువ్వు దేవునికి లోబడుతూ ఉండగా, దేవుని వాక్యాన్ని గద్దిస్తూ ఉండగా, దేవుని వాక్యం ద్వారా గద్దిస్తూ ఉండగా వాడు పారిపోవాల్సిందే, వాడు పారిపోవాల్సిందే. వాడికి మాట్లాడే ఛాన్స్ లేదు ఇంకా. సైతాన్ గడికి నిలబడే ఛాన్స్ లేదు, సైతాన్ గడికి ఉండేటువంటి ఛాన్స్ లేదు ఇంకా. పరుగో పరుగు. అది దేవుని వాక్యం సెలవిస్తుంది. దయ్యాలు వెళ్ళగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములు ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినా కానీ వారికి అపాయము హాని చేయదు. ఏం మాట అండి ఇది అసలేని. ఏది తాగినా మనకు వాటర్ చేంజ్ అయితేనే సిక్ అయిపోతున్నాం మనం. చూడండి మన ఇమ్యూనిటీ పవర్ ఎలాగుందో. ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళి ఈ వాటర్ మాని ఆ వాటర్ మారితే అంతే, కోల్డ్ చేసేది, కాఫ్ వచ్చేది, బాడీ పెయిన్స్ వచ్చేది, ఫీవర్ వచ్చేస్తుంది, అయిపోయింది గందరగోళం. కానీ ఇక్కడ ఏముంది వాక్యం? మరణకరమైనది ఏది తాగినా, అంటే విషం తాగినా కూడా అది నీకే హాని చేయదు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకని? నమ్మిన వారికి ఏ హాని చేయదు. నువ్వు నమ్మినటువంటి వారి నమ్మినట్లయితే, దేవుని నమ్మినట్లయితే అప్పుడు నీకే హాని చేయదు. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా.
పాములు ఎత్తుపెట్టుకుంటారు, మరణకరమైనది తాగిన వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. ఆమేన్. స్వస్థతను స్వతంత్రించుకుంటారు. యేసయ్య పొందినటువంటి దెబ్బల ద్వారా వచ్చిన స్వస్థత అక్కడే ఉంది, వాళ్ళు స్వతంత్రించుకోవట్లేదు. ఎప్పుడైతే నువ్వు చేతులు వేసావో, ఎప్పుడైతే నువ్వు వారి మీద, ఇక్కడ చెప్తున్నాడు కదా, ఏం చే చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థతను అనుభవించగలుగుతారు. ఆమేన్. అప్పుడు రుచి చూడగలుగుతారు. అంతవరకు దేవుడిచ్చిన స్వస్థతని వింటున్నారు ఎప్పటి నుంచో, రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఇచ్చాడని, కానీ దాన్ని అనుభవించట్లేదు మనం. లోపం మందే. వింటున్నారా ప్రియులరా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. నమ్మిన వారి వలన జరుగుతాయి సూచక్రియలన్నీ. కాబట్టి నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతున్నది. ఆమేన్. నా శక్తి పరిపూర్ణమవుతుంది, నా శక్తి పరిపూర్ణమవుతుంది. బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుతుంది. Thank you Jesus. వింటున్నారా ప్రియులారా? జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. మీరెప్పుడు బలహీనలు అప్పుడు బలవంతులు అని అని చెప్పాడు. ఇక్కడ గమనించాలి, నా కృప నీకు చాలు అన్నాడు. అదేంటి నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది దేవుడు అంటాడు, నా కృప నీకు చాలు. దేవుడి లాంగ్వేజ్ మీరు అర్థం చేసుకోవాలి, దేవుడి మనసును మీరు అర్థం చేసుకోవాలి, దేవుడి యొక్క ఆలోచన విధానాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు బిందాస్గా జీవిస్తారు. హల్లెలూయా. భయం లేకుండా జీవిస్తారు, ఆందోళన లేకుండా జీవిస్తారు. ఏ సమస్య నేను కూడా ఎదిరిస్తానని చెప్పి, ఏ అప్పు నుంచి నేను బయటపడగలుగుతాను, ఎటువంటి ప్రతికూల పరిస్థితి ఎదురైనా సరే నేను జయిస్తాను. In the name of Jesus. ఎందుకంటే ఈ లోకాన్ని జయించిన వాడు నాలో ఉన్నాడు. ఆమేన్. నా కృప నీకు చాలును. ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, సఫిషియంట్, చాలినంత. నీకెంత కృప కావాలో అంత ఉంది నీ దగ్గర. నా కృప నీకు అంత ఉన్నది. నీకు ఎటువంటి సమస్యనైనా ఎదిరించగలిగినంత కంటే ఎక్కువ కృప నా దగ్గర ఉన్నది. సఫిషియంట్, సరిపోయేటంత. నీ సమస్య ఏదైనా సరే ఆ సమస్యను జయించగలిగినటువంటి కృప నా దగ్గర ఉన్నది. ఎంతటి భయంకరమైన సమస్య అయినా సరే ఆ కృపను జయించే, ఆ యొక్క సమస్యను జయించే కృప నా దగ్గర ఉన్నది. In the name of Jesus. Hallelujah. కాబట్టి నా కృప గొప్పది నీకున్న సమస్య కంటే, నీకున్న లోపం కంటే, నీకున్న రోగం కంటే, నీకున్న అప్పు కంటే. నువ్వు నమ్మితే అద్భుత కార్యాన్ని చూడగలుగుతావు. ఆమేన్. హల్లెలూయా. నువ్వు నమ్మినట్లయితే దేవుని అద్భుతమైన కార్యాన్ని చూడగలుగుతావు. Mighty miracles in the name of Jesus. Hallelujah. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులు చాలా జాగ్రత్తగా వినాలి. చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవన్నీ ఇవన్నీ కూడా.
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడును. గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగినటువంటి బలహీనతల్లో, నిందల్లో, ఇబ్బందుల్లో, హింసలలో, ఉపద్రవంలో నేను సంతోషించుచున్నాను. ఆమేన్. సంతోషించుచున్నాను. ఎందుకు తెలుసా? సంతోషమే సగం బలం. ఆమేన్. యెహోవాను బట్టి సంతోషించు, అప్పుడు నీ హృదయవాంఛలు తీర్చబడతాయి. ఆమేన్. ఏడిస్తే తీరుతాయి అంటే సంతోషింస్తే తీరుతాయి. సంతోషించు, సంతోషం. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది. యేసు నన్ను రక్షించెను నాటి నుంచి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది. యేసు నన్ను రక్షించెను నాటి నుంచి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా, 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 హల్లెలూయా. పొంగుతుందా? నిజమా? అవునా? ఎక్కడా? ఎప్పుడు విచారం కనిపిస్తుంది ముఖంలోను? అసలు నవ్వు ఎన్ని రోజులైంది? అసలు నీ ముఖంలో నవ్వు చూసి ఎంతకాలమైంది? అసలు నీ ముఖంలో వెలుగు చూసి ఎంతకాలమైంది? సంతోష హృదయం ముఖానికి తేటనిస్తుందంట. సంతోషం పొంగిందంట, కానీ ముఖంలో తేటలేదే. నిజంగా నువ్వు సంతోషంగా ఉంటే సంతోష హృదయం ముఖానికి తేటనిస్తుంది. లేదు, ముఖంలో తేటలేదు, ముఖంలో బ్రైట్నెస్ లేదు, ముఖంలో కళ లేదు కదా. చూడండి, మన వాళ్ళు కొంతమంది ఒకరోజు ఉపవాసం చేతులు ఓడిపోతారు. ఒకరోజు ఫాస్టింగ్ ప్రేయర్ పెడతాం కదా, ఓడిపోతారు అనమాట. కానీ ఇక్కడ దేవుని వాక్యం తెలుస్తుంది ఏంటంటే, నీవు ఉపవాసం ఉన్నప్పుడు దేవుని సందులో బ్రైట్గా ఉండాలి, స్పెషల్గా ఉండాలి, సంథింగ్గా ఉండాలి. కాబట్టి ఇక్కడ ఈరోజు నీ మాటలు వింటున్నాడు ప్రియమైన సహోదరు, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు. ఎటువంటి సమస్య నుంచైనా, ఎటువంటి బంధకాల నుంచి నేను బయటపడిగే బయటపడేలా చేయగలిగినటువంటి కృప నా దగ్గర ఉంది. ఆ కృపను సద్వినియోగం చేసుకో. హల్లెలూయా అంటున్నాడు అనమాట. కాబట్టి ఈరోజున మన జీవితంలో ఎన్నో సంఘటనలు ఎదురవ్వాయి, ఎన్నో పరిస్థితులు ఎదురవ్వాయి, ఏం చేయాలో తెలియలేదు, గందరగోళంలోకి వెళ్ళిపోయాం మనం. అయితే మరి ఏం చేయాలి పరిస్థితి ఏంటన్నాడు ఇప్పుడు? దేవుని కృప బహు విస్తారంగా మన పట్ల ఉన్నది. దేవుడు కృప మన పట్ల బహు విస్తారంగా ఉన్నది. దేవుడు చూపించిన కృపలో మనం అంతా వర్ధిల్లుచూ ఉండాలి. Thank you Jesus. కాబట్టి job is not our source, gentleman is not our source, Jesus is our source. Hallelujah. నన్ను అడుగుతుంటారన్నమాట చాలామంది, ఇంత పరిచయం చేస్తున్నారు కదా మీరు, ఎవరు మీకు స్పాన్సర్? ఎవరో స్పాన్సర్ ఉంటే ఏసై నమ్ముకోవటం ఎందుకు ఇంకా? ఏసై మీద ఆధారపడినప్పుడు ఏసయ్యే పంపించాడు ఎవరో ఒకరిని. ఎప్పుడు పంపించాలో, ఎలా పంపించాలో ఏంటనేటువంటిది. ఇంకా నువ్వు మరలి ఇబ్బంది పడనవసరం లేదు. దేవుని వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడుతూ వెళ్ళేటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, నా కృప నీకు చాలంటే చాలంటే కొంచెం అని కదా అర్థం. Sufficient, my grace upon you sufficient, చాలినంత, ఎంత కావాలో అంత, ఏ సమస్యనైనా జయించగలిగినటువంటి ఆ పరిష్కార కేంద్రం ఇందులో ఉన్నది, కృపలో ఉన్నది. హల్లెలూయా. మీరంతా కూడా కృప కలిగినటువంటి వారు, మరి వాక్యం వింటున్న వారంతా కూడాను, ఎందుకంటే దేవుని యొక్క కృప అమితంగా మీ పట్ల ఉంది కాబట్టి అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతున్నారు. ఆమేన్. హల్లెలూయా. బలపరచబడ్డారా? దేవుడి మాటల ద్వారా మనందరినీ బలపరచబడును బలపరచును గాక. ఆమేన్.